హాయ్ అండి, నేను మీ కిట్టు కిచెన్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే అండి టమాటా రసం చేస్తున్నాను. సింపుల్ రెసిపీతో సింపుల్ ప్రాసెస్తో అయితే చేస్తున్నానండి. చాలామంది ఎన్ని కూరలున్నా ఫ్రైలున్నా చట్నీ ఉందా రసం ఉందా అని అడిగే వాళ్ళు చాలామంది ఉంటారండి. అలా తినడం చాలామందికి ఇష్టం. అందుకనే ఈ సింపుల్ రెసిపీతో చాలా టేస్టీకరమైన టమాటా రసం అయితే చేసుకుందాం రండి. ముందుగా అయితే వెల్లుల్లి రెబ్బలండి, జీలకర్ర, మిరియాలు ఈ మూడింటిని అయితే మిక్సీ పట్టుకుందామండి. పట్టుకున్న తర్వాత ఒక రెండు టమాటాలను అయితే కట్ చేసి ఇలా నలుపుకుందామండి చేత్తోని. ఇలా టమాటా గుజ్జు అయిన తర్వాత దంపి పెట్టుకున్న మసాలా, పసుపు, ఉప్పు, కడిగి పెట్టుకున్న కొత్తిమీర, కడిగి పెట్టుకున్న కరివేపాకు అయితే వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం అంత చింతపండు నానేసుకున్నాం. దీన్ని అయితే ఇలా కలుపుకొని తీసి వాటర్ అయితే చింతపండు రసం అయితే పోసేసుకుందామండి. ఈ స్టైల్లో అయితే చేయండి, చాలా బాగుంటుందండి. అసలు ఈ రసం మరుగుతుంటేనే ఆ వాసనకే కడుపు నిండా తినాలి అనిపిస్తుందండి. రసం పోసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి దాకైతే పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే పోసుకుందామండి. ఇప్పుడు పోపుకు కావాల్సింది జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం అంతా కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఈ టమాటా రసాన్ని ఈ తాలింపులో అయితే వేసేద్దాం. చూశారు కదండి, ఎంతో సింపుల్ అండి, మీరు కూడా ట్రై చేయవచ్చు. ఇలా అయితే మరుగుతుందండి. అబ్బా, ఇలా మరుగుతున్నప్పుడు అయితే అండి ఎంత బాగా స్మెల్ వస్తుందో అండి. మరిగేటప్పుడే కడుపు నిండిపోతుందండి ఆ స్మెల్కి. మీరు కూడా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో మాకు తెలపండి. మరిగిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఇలాంటి వేడి వేడి రసం అన్నంలో తింటుంటే చాలా బాగుంటుందండి. మీకు ఎంతమందికి రసం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.